శ్రామిక్ ఉత్సవ్ సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభం కాబోతున్నాయి. సిఐటియు అఖిల భారత మహాసభల నేపథ్యంలో ఈరోజు చీఫ్ గెస్ట్గా ప్రకాష్ రాజ్ గారు, మీ అందరికీ తెలుసు, సినీ నటులు, ప్రముఖ వ్యక్తి మన భారతదేశంలో, ఈరోజు చీఫ్ గెస్ట్గా వస్తున్నారు. ఈ సందర్భంగా ప్రెస్ వాళ్ళతో కలిసి కాసేపు మాట్లాడడానికి ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేశాం. అదే మాదిరి కర్నూలు మాజీ ఎమ్మెల్యే, సిఐటియు అఖిల భారత నాయకులు గఫూర్ గారు వేదిక మీద ఉన్నారు. సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, స్టీల్ ప్లాంట్ చైర్మన్ మన సిహెచ్ నరసింహరావు గారు ఉన్నారు.
వాళ్ళకి లోకలే లోకలే ఆయన.
సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు ఏవి నాగేశ్వరరావు గారు ఉన్నారు. ప్రకాష్ రాజు గారిని.
ఏముందన్నా, కార్మికుల గురించి పోరాడే వాళ్ళంటే నాకు ఇష్టం, మనం ప్రజలు. సో సిఐటియు పిలవంగానే ఒక సాంస్కృతిక మహాసభ చేస్తున్నాం అంటే ఒక నటుడిని పిలుస్తారు కదా. మరి నేను నటుడిని మాత్రం కాదు, వాళ్ళ ఆందోళనలు, వాళ్ళ ప్రతిరోధలు, దానికి ఎప్పుడూ అండగా ఉంటాను. చాలా సంతోషం ఇలా కలుస్తున్నందుకు, ఈ వేదికలో నేను చీఫ్ గెస్ట్గా వచ్చినందుకు, అది నాకు మీరు ఇచ్చిన గౌరవం. Thank you. ఇంకా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి గురించి మీకు తెలుసు, రెగ్యులర్గా కలుస్తూ ఉంటారు. వీళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు, కార్మికులు కదా. చెమట చుక్కకి ఓటమి లేదు అంటారు, కానీ ఈరోజు చెమట చుక్కకి ఓటమి అవుతోంది కదా. దానికోసం ఇవాళ ఇలాంటి సిఐటియు లాంటి సంస్థలు, ట్రేడ్ యూనియన్స్ ఎప్పుడైతే జనపరంగా సమాజానికి అభిముఖంగా ఇలాంటి కార్యక్రమం చేస్తున్నప్పుడు రావడం నా బాధ్యత, కర్తవ్యం కాదు. వచ్చాను అంతే. మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఆన్సర్ ఇస్తాను అంతే.
పరిశ్రమల ప్రైవేటీకరణ దృష్ట్యా అయితే కనుక ప్రస్తుతం అయితే కనుక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పరిశ్రమలు ప్రైవేటీకరణ చేయాలి, అదేవిధంగా ఈ కార్పొరేట్ సంస్థలకి ఎక్కువగా తొత్తులుగా మారే అవకాశం కనిపిస్తుంది సార్. దీని గురించి
మారుతోంది కదా ప్రపంచంలో, అదే చూస్తున్నాం. అమ్మేవాడు ఒకడు ఉంటాడు, కొనుక్కునేవాడు ఒకడు ఉంటాడు. మా కళ్ళ ముందు వ్యాపారం జరుగుతుంది. కానీ గవర్నమెంట్స్ బాధ్యత గల వాళ్ళు వాళ్ళని అమ్ముకున్నారు. వాళ్ళు చేసేది ఇదే కదా, ఆల్రెడీ అమ్ముడుపోయారు. ప్రైవేటైజేషన్ చేస్తూ కార్మికుల, రైతుల, ప్రజలకి దెబ్బ నిదానంగా కొడుతూ చేస్తున్నారు. ఇది మా కంటి ముందు కనిపిస్తోంది. దానికోసమే పోరాటాలు జరుగుతున్నాయి. ఆఖరికి ఒక కార్మికుడు బాగుండాలి కదా, సమాజం బాగుండాలి. బట్ మా కళ్ళ ముందే ప్రైవేట్గా రీసెంట్గా ఎయిర్పోర్ట్ ఫియాస్కో చూడండి మీరు, దాదాపు ఒక 10 సంవత్సరాల కింద చూస్తే ఇద్దరే పెద్దోళ్ళు అయ్యారు. అంటే మొనోపోలీ, డ్యూయోపోలీ అంటాం. ఇప్పుడు వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఈ రాజకీయ నాయకులు, ఈ సర్కారాల గవర్నమెంట్స్ ఏమున్నాయో కార్పొరేటైజేషన్స్కి అమ్ముడుపోతారు. ఆ తర్వాత వాళ్ళు వెళ్తారు. కార్మికులు ఎక్కడ ఉంటారు అక్కడ? రైతులు ఎక్కడ ఉంటారు అక్కడ? ఇది మా కళ్ళ ముందు జరుగుతుంది. ఇదొక అరణ్య రోదనమే. కోర్టులు కేసులు అంటారు, తెలియదాకా టైం అవుద్ది. అంటే ఓపికని పరీక్షిస్తున్నారు, ప్రజల కార్మికుల ఓపికను పరీక్షిస్తూ ఉంటారు. మనం మీడియా అయిన మీరు, మనలాంటి వాళ్ళు కంటిన్యూస్గా పోరాడమే దీనికి ఒకే ఆన్సర్.
సార్, ఎప్పటి నుంచో చూస్తున్నా ఈ విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ప్రైవేటీకరణ జరగదని చెప్తూనే ఇంటర్నల్గా మొత్తం ప్రైవేటీకరణ అయిపోతుంది.
అయిపోతూ ఉంది, కనిపిస్తూ ఉంది. ప్యాకేజీలు అంటారు, ఇంకేదో అంటారు కదా, అది కళ్ళ ముందే కనిపిస్తుంది. అంటే అదే అది మనం చూస్తూ ఉన్నాం, ఎన్ని రోజులు చూస్తూ ఉంటామని కదా. నిరంతరమైన పోరాటమే, ప్రశ్నించడమే దీనికి ఒకే దారి. ఎందుకంటే ఇవాళ ఉన్న ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళ చేతుల్లో ఉన్నాయి, కోర్టులు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి, పోలీసు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. ఈ దేశంలో రాజకారణం ఎవరు చేయాలి? ప్రజలు చేయాలి. గెలిచిన వాళ్ళు పని చేయాలి. వాళ్ళు మార్చారు, వాళ్ళు రాజకీయం చేస్తున్నారు, మేము పనులు చేస్తున్నాం. ఇది మారేదాకా, ఇది అర్థమయ్యేదాకా ఈ పోరాటం సాగుతుంది.
కానీ స్టేట్ అయినా సెంట్రల్ అయినా ప్రశ్నిస్తున్న వాళ్ళని వెంటనే అరెస్టులు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు, భయపెడుతున్నారు. దీని మీద ఏంటి సార్?
వాళ్ళు వేరే దారి లేదు కదా వాళ్ళకి. ప్రశ్నించే గొంతులు వద్దు వాళ్ళకి, ప్రశ్నించే గొంతులు వద్దు. ఎవడు ప్రశ్నించినా అది అదే సర్వాధికారం, వేరే వేరే రూపంలో ఉంటుంది. స్టేట్ అయినా సెంటర్ అయినా, అప్పుడు సెంటరు స్టేటు వేరే వేరేగా ఉండేది. ఇప్పుడు స్టేట్లు కూడా కుమ్మకైపోతే, అందుకే అమ్ముడు పోయిన వాళ్ళ గురించి మాట్లాడాను నేను. As simple as that.
sir, రాష్ట్రంలో Sir 17 medical కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తున్నారు సార్. అది ప్రభుత్వ రంగంలో ఉంటే మంచిదా, ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తే మంచిదా సార్ మెడికల్ కాలేజ్?
మీరు ఆలోచించండి సార్, ప్రైవేటైజేషన్స్ వల్ల మనం ఎలా కష్టపడుతున్నామని. కొందరికే డబ్బులు వెళ్ళిపోవడం, కొందరే ఏలడం, కొందరే డిసైడ్ చేయడం ఒక సామాన్య ప్రజకు ఎలా హెల్ప్ అవుద్ది? సర్వీస్ సెక్టర్స్ జనాలకు ఉపయోగపడాలి కదా. అది వ్యాపారీకరణం అయిపోతే, కొందరి మధ్య కేంద్రీకృత అయిపోతే, you are giving power to them. ఒక గన్ను తన పాటు తను ఉంటుంది, చేతికి తీసుకుంటే నీలో ఉన్న మృగమే దానికి వస్తుంది కదా. సో మీరు ఎవరిని స్ట్రాంగ్ చేస్తున్నారు, ఎక్కడ ఎవరిని బలపరుస్తున్నారు దాని మీద ఆధారపడి ఉంటుంది. అది బలపరించడం అనేది మన ఇతిహాసంలో ప్రజలకు ఏదైనా మంచిది జరిగిందా దానివల్ల, ఇది మనం ఆలోచించాలి.
సార్, ఇటీవల చూసుకుంటే రాజీపేట సమస్య పైన పోరాటం చేసినటువంటి అప్పలరాజు అనే వ్యక్తి పైన 11 కేసులు పెట్టి పీడీ యాక్ట్ పెట్టారు. దీన్ని ఎట్లా చూసుకోవచ్చు సార్?
ఉమర్ ఖాలిద్ 5 సంవత్సరాల నుంచి ఉన్నాడు, స్టాన్ స్వామికి ఒక స్ట్రా ఇవ్వలేదు. ఏముంది ఇవాళ ఒక విచారణ కూడా, గౌరీ లంకేష్ని చంపిన వాళ్ళు బెయిల్ మీద బయట వచ్చారు. ఉన్న రేప్ కేసులో ఉన్న వాళ్ళని ఇవాళ రిలీజ్ చేశారు. కనిపిస్తోంది కదా మనకి what they are trying to do. అందుకే వాళ్ళ ఇంతకుముందు సర్కారుల గవర్నమెంట్స్ పోలీస్ డిపార్ట్మెంట్ని చేతుల్లో పెట్టుకునేది. సో పోలీసులు అంటే భారతదేశ ప్రజలు వెళ్ళడానికి భయపడేవాడు. ఇంటికి పోలీసు వచ్చాడంట, ఏమైందో, పోలీస్ స్టేషన్ ఏంటో అని. అప్పుడు ఒక మాట అనేవాళ్ళం మనం, ఏ కోర్టు ఉంది చూసుకుంటామని. కోర్టు ఉందో ఉంది చూసుకుంటే ఒక నమ్మకం ఉండేది. ఇప్పుడు కోర్టు కూడా లేదు కదా చేతుల్లో, అంతే కదా. సో ఇది ఎన్ని రోజులు జరుగుతాయి, ఎన్ని రోజులు మనం సైలెంట్గా ఉంటాం? ఆఖరికి దెబ్బ మనకి, ప్రజలకి. ఎవరు మెజారిటీ, ఎవరు పర్మనెంటు? 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చి వెళ్ళేవాళ్ళ కదా.
సెంట్రల్లో మోడీ అవలంబిస్తున్న విధానాలు అసలు ఎవరి కోసం అనుకోవాలి? మీరే అన్నారు ఆ ఇద్దరు అని, ఇద్దరి కోసం నడుస్తుందా, ప్రజలకు మేలు చేయడం కోసమా? ఇవి ఇప్పుడు అప్పుడే 12వ సంవత్సరం నడుస్తుంది
ప్రాబ్లం ఏంటంటే మీకు తెలిసిన ఆన్సర్ నన్ను నా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. అందరికీ అన్నీ తెలుసు, మహాప్రభు గురించి అందరికీ అన్నీ తెలుసు, అంతే కదా.
సార్.
సార్, ఇండిపెండెంట్ మీడియా అదే మెయిన్ స్ట్రీమ్ మీడియా, ఈ రెండింటి ప్రభుత్వాలు ప్రశ్నించడంలో ఏ స్థాయిలో ఉందని మీరు అనిపిస్తుంది సార్?
మెజారిటీ అమ్ముకున్నారు కదా మీడియా కూడా, సిగ్గులేక ఎంత పెద్ద పాపం చేస్తున్నారు. ఎవరి కోసం మాట్లాడి ఇవాళ హెడ్లైన్స్ ఎవరిది వస్తుంది, ఏమొస్తుంది? హిందూ ముస్లిం వస్తుంది, మతీయవాదం వస్తుంది. మంచిది గొంతు లెత్తే ధ్వనిలో మీడియాలో వస్తారా? కళ్ళ ముందే కదా. అట్లీస్ట్ కొంచెం ఇండిపెండెంట్ మీడియాలైనా కొంచెం మాట్లాడుతున్నాయి, దాని మీద కూడా కదా కేసులు జరుగుతున్నాయి కదా. బట్ ఒకటి, సత్యాన్ని ఎవరు ఆపలేరు. అది నిరంతరం ఏంటి, నిరంతరంగా పోరాడటం ఒకటే మనకు తెలుసు. మనం బ్రతుకున్న కాలంలోనే విజయం జపించాలి, మంచిదవుతున్న అవసరం లేదు. మా ముందు ఎంతమంది పోరాడితే మాకు ఈ గొంతు వచ్చింది. వాళ్ళ త్యాగం ముందు మన త్యాగం ఎంత? కొంచెమైనా ప్రజలు, మీడియా, మీరు మీ మధ్యలో మీరే, మీకే తెలుసు మీ ఓనర్స్ ఎవరు పంపించేటప్పుడే చెప్పి పంపిస్తారు కదా, ఎలాంటి ప్రశ్నలు ప్రకాష్ రాజ్ గారు వచ్చారు కొంచెం ఇరికించండి అని. మీరేం చేస్తారు, జీవనోపాయం సార్ మీరంటే చాలా ఇష్టం, బట్ ఆ ప్రశ్న నేను అడగాలి కదా అని ఉంటాం. మరి నేను చెప్పిందంతా ఎక్కడ ప్రింట్ అవుద్ది? స్పెల్లింగ్ మిస్టేక్తో మీరే ప్రింట్ చేస్తారు కదా. ఇవన్నీ జరుగుతున్నాయి, జనాలకి అర్థమవుతుంది. అది నిరంతరంగా మనం ప్రశ్నించడం వల్ల, భయపడకుండా ఉండడం వల్ల, ఇలాంటి లీడర్స్ ఉండడం వల్ల, ఇలాంటి సిఐటియులు ఇలాంటివి ఉండవు. రీసెంట్గా బెంగళూరులో, కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ 1700 ఏకర్స్ ల్యాండ్ని ఒక వెరీ అగ్రికల్చరల్ ల్యాండ్ని ఏదో కారిడార్ తీసుకోవాలంటే మనం పోరాటం చేసాం. అప్పుడు రైతు సంఘ వాళ్ళు, సిఐటి వాళ్ళు, వీళ్ళందరూ కలిస్తే గవర్నమెంట్ వెనక్కి తీసుకొని వదిలేసింది. అలాంటి పోరాటాలు మనకి చాలా స్ఫూర్తిని, చైతన్యాన్ని ఇస్తున్నాయి. అంటే ప్రశ్నించే గొంతులు ఒక్కసారి కలిస్తే పీపుల్ will come అని.
సార్, విశాఖ నగరంలో వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూములను 99 పైసలకి కట్టబెడుతున్నారు సార్. ఇది మంచి విధానం అంటారా సార్? లేదంటే
మంచిది కాదు కదా, మీకు తెలుసు కదండి. ప్రకాష్ రాజ్ గారు నోటి నుంచే రావాలా అది?
అంటే మీలాంటి వాళ్ళు చెప్తే కొంతమందికి వెళ్తుంది కదా సార్.
చెప్పాను కదా, మీరు విన్నారు, నేను నవ్వాను, అందరికీ తెలుసు అన్నాను.
Sir, even the Indian film industry of late has been generating propaganda films like Kashmir Files, Kerala Story.
దాన్ని అన్ని పైల్స్ అంటాను నేను, ఫైల్స్ అన్నాను.
Yeah, Kashmir Files, Kerala Story, and now the Dhurandhar. So, what do you think about this kind of propaganda movies?
Think ఏంటంటే మేము మీడియా అమ్ముకున్నట్టే సినిమా ఇండస్ట్రీలో కూడా అందరూ అమ్ముకున్నారు. అండ్ చాలా సినిమా దాని మాధ్యమం నుంచి అయ్యే ప్రేరణ ఆర్ ఇన్ఫ్లుయెన్సు ఈ రాజకీయ పార్టీకి బాగా తెలుసు. So they invest lot of money into it. దీన్ని చాలా 4 సంవత్సరాల ముందే చెప్పాను, lot of crores of rupees invest చేస్తున్నారు. కేరళ ఫైల్స్ అంటారు, ఇంకా దానికి మన మహాప్రభు ప్రధానమంత్రి లేదు, దానికి ఈవెంట్ మేనేజ్మెంట్ కింద దానికి ఇది కూడా చేస్తారు కదా ఆయన. కేరళ ఫైల్స్ చూడండి అంటారు. ఆయనకి cinema very specific campaigning ఉంది కదా, అందులో చెప్తారు కదా ఇప్పుడు Hindu ముస్లిం అదే కావాల్సింది ఆడికి.
So, do you think there is some specific way of campaigning Hindu Muslims?
మీకు చాలా ఒక మనిషికి సహజంగా ఒకటి ఉంటుందండి, జెనోఫోబియా అని. అంటే మన ఊరికి ఎవడైనా అపరిచితుడో ఆగంతుకుడో వస్తే కొంచెం సంశయంగా చూస్తాం. దీన్ని వీళ్ళు వాడుకుంటారు. ఫస్ట్ మనల్ని విడదీస్తారు, విడదీసి దానికి కావాల్సిన కార్యక్రమాన్ని క్రియేట్ చేస్తారు. దాన్ని భయంగా మార్చాలి కదా, దాన్ని ద్వేషంగా మార్చాలి కదా, దాన్ని కోము దొంగలో రేప్స్ కొట్టడము స్టార్ట్ చేసి మనం ఎదురు కొట్టుకునేలా చేస్తారు. వాళ్ళ పనులు వాళ్ళు చేస్తుంటారు. సో this ఈ ఫిల్మ్ వస్తున్నాయి అనేది చాలా వాస్తవం. అండ్ నేను దేన్ని బ్యాన్ చేయనని చెప్పను, let the people see. Ban చేయడంలో ఏముంది, పీపుల్ చూడండి, మనం చూస్తున్న వాళ్ళు అర్థం చేసుకోవాలి ఏం ఫీడ్ చేస్తున్నారు మన బ్రెయిన్లో,
Even the present Dhurandhar is also.
ఏం ఫీడ్ చేస్తున్నారు వాళ్ళు. ఒక ఎక్స్ట్రాడినరీగా సినిమా తీసి ఇంపాక్ట్ఫుల్, బట్ 90% ఊరికే చూస్తున్నారు, సినిమాని చూస్తున్నారు, బట్ దాని వెనక ఒక విషం ఉంది, ఆ విషయాన్ని ఎలా వేయాలి. సో వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు వాళ్ళతో గొడవ పెట్టలేను, ఎందుకంటే వాళ్ళు చేస్తారు, ఎందుకంటే they want to survive. ఒక కుర్చీ గట్టిగా ఉండాలంటే అబద్ధాలతో భయాన్ని వ్యాపించి కట్టిన ఒక సామ్రాజ్యం అబద్ధాలతోనే బ్రతకాలి.
నేను మీరు ఎప్పుడు రియలైజ్ అవుతాం దాన్ని? మా పిల్లల భవిష్యత్తు గురించి మాట్లాడుతున్నారా, యువకుల గురించి మాట్లాడుతున్నారా, మన నిజమైన కల్చర్ గురించి మాట్లాడుతున్నారా, గుణాల గురించి మాట్లాడుతున్నారా? Are we happy as a nation? Are we earning? కొంచెం మనకి ఎలా అంటే, ఈ కప్పు ఉంది కదా, కప్పుని ఒక చిన్న వెజల్లో వేస్తే ఇప్పుడు it's cold water ఉంటుంది, వేడి నీళ్ళు వేస్తే జంపేస్తుంది. ఇది పెట్టేసి తర్వాత కింద నిప్పు పెడతారు వాళ్ళు. ఇది అలవాటు అవుతూ వెళ్తుంది. ఏదో ఒక పాయింట్లో భరించలేదు. హ్యూమన్ మనిషి వికాసంలో ఇంత క్రౌర్యాన్ని, ఇంత అన్యాయాన్ని భరించలేదు. Because ఇది మనం హిట్లర్ నుంచి చూస్తున్నాం, ముసోలి నుంచి చూస్తున్నాం, అక్కడి నుంచి ఇతిహాసం నుంచి మనం పాఠం నేర్చుకోవాలి తప్పితే ఇంకేముంది. అండ్ ఎప్పుడు దాకా ప్రజలకి ఇది నా దేశం, రాజకీయం చేయాల్సింది నేను, వాళ్ళు కాదు, వాళ్ళు మాకు భిక్ష చేయట్లేదు అని మనకి అర్థమవ్వదో అప్పుడు దాకా ఇలా ఉండి జరుగుతుంటాయి.
Sir, even coming to the Kannada film industry, it was very less visible decades before, but with KGF and Kantara, it has now become pan-India industry.
అలా కదమ్మా, సక్సెస్లు ఫెయిలియర్స్లు ఉంటాయమ్మా.
So
Malayalam film is also doing lot of content. ఒక సినిమా కోట్లు సంపాదించింది కాబట్టి ఆ ఇండస్ట్రీ పెరిగిందని లేదు కదా. It is one of its kind. No, అలా అలా అంటే గ్రోత్ is మారాలి కదా.
compared to earlier decades, so
దాన్ని ఎలా సస్టైన్ చేస్తారనేది వచ్చే సినిమాలు చెప్పాలి.
whom do you attribute this to, this kind of success?
To next generation, younger generation who has brought and yes yes yes.
Direct.
Sir, iBomma Ravi విషయంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్? ఆయన
దొంగతనం తప్పు కదయా, ఎవరిదైతే ఏంటి, దొంగతనం తప్పు, దొంగ దొంగే.
ఇటీవల కాలంలో చూసుకుంటే కొత్త సినిమాలకు ధరలన్నీ కూడా పెంచుతున్నారు, ధరల భారం పెరుగుతుందని చెప్పేసి ప్రేక్షకులు చెప్తున్నారు.
చూడకండి సినిమాలు, సినిమాలు చూడకండి.
చూడకపోతే మళ్ళీ ధరలు
అలా కాదు, అలా కాదు. ఎవడు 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 వ్యాపారం వాడిది. ఓకే, ఒకడు దొంగతనం చేస్తున్నా అంటే ఆడు హీరో ఎలా అవుతాడండి? అవును, ఒక పెద్ద దొంగే మహాప్రభు అయ్యాడు ఈ దేశానికి. అలా అని అందరూ దొంగలే అంటే ఇంకేమవ్వాలి ఈ దేశం?
సార్, శివాజీ, మన సినీ నటులు శివాజీ చేసిన వ్యాఖ్యలపై మీ సమర్థిస్తున్నారా లేకపోతే వ్యతిరేకిస్తున్నారా?
అభిప్రాయం.
సమర్థించడం ఏమిటి అంత చెత్తగా మాట్లాడితే? ఒక భాష ఏంటి?
అంటే కొంతమంది
ఆడవాళ్ళంటే ఏమనుకుంటున్నారు మీరు? మీలో ఉన్నదే బయట వస్తుంది. అదేంటా మాటలు, అదేంటా అహంకారం, అదేంటి ఆడాళ్ళని ఈడతారని? ఇవాళ ఆడవాళ్ళకి అన్యాయం ఎవరి నుంచి జరుగుతుంది? మగాళ్లే కదా, తరతరాలుగా మనమే చేస్తున్నది కదా. మీరు వేదిక మీద మాట్లాడుతున్నప్పుడు మీకు ఉండాలి. సరే, ఆయన క్షమాపణ అడిగాడు, బట్ ఒక సంస్కారాలు బయలుదేరారు కదా. ఇప్పుడు ఆమె ఆంటీ అన్నాడు అంటే వాళ్ళ భాష చూడండి, వాళ్ళకి ఆడవాళ్ళ బాడీ పార్ట్స్ తప్పితే తెలుగు రాదు వాళ్ళకి. వాళ్ళ బాడీ పార్ట్సే మాట్లాడతారు. వాళ్ళు ఎంత సంస్కారాలు అనుకుని మాట్లాడుతున్నా అంత అసహ్యం అది. అనసూయ గారిని, అనసూయ లాంటి వాళ్ళని నేను సపోర్ట్ చేస్తాను. ఆడవాళ్ళని సపోర్ట్ చేయాల్సింది మా బాధ్యత, మా కర్తవ్యం అది. శివాజీ గారు కానీ ఎవరు కానీ ఒక వేదిక మీద మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని, మీకు ఒక వేదిక ఎందుకు ఇచ్చారు?
మీకు భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు. ఆ భిన్నాభిప్రాయాన్ని ఎలా చెప్పాలి, ఏ మాటలతో చెప్పాలి? భాష అది, తెలుగు భాష అది కాదు కదా. ఆయన ఇప్పుడు సారీ చెప్పాడు, బట్ మిగతా వాళ్ళు వదలరు, అది స్టార్ట్ అవుతుంది. ఇవాళ ట్వీట్ చేశాను అనసూయక, నువ్వు స్ట్రాంగ్గా ఉండు, ఆ సంస్కారాలు అసహ్యం తెలుస్తుంది నాకు. నన్ను అదే తిడుతుంటారు, ప్రకాష్ రాజ్ గారు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు, మాట్లాడరు వాళ్ళు. అమ్మని లాగుతారు, చెల్లిని లాగుతారు, కూతురుని లాగుతారు, అంతే. వాళ్ళ బ్రెయిన్ ఎక్కడుందో అక్కడే మాట్లాడతారు వాళ్ళు. అది నిజ ఖచ్చితంగా శివాజీ గారు చెప్పింది తప్పు. ఒక సభ్య సమాజంలో we cannot expect it. మీరెవరు చెప్పడానికి? మీ దృష్టి మార్చుకోండి. గిల్లేది ఎవరండి అమ్మాయిని? ఆడవాళ్ళ? మగాళ్ళే కదా. మరే నేను పోకులేలా చెప్పాలా గిల్లితే గిల్లించుకోవాలని? కాదు కదా, అన్యాయం కదా అది, తప్పది.
సార్, ఆరావళి పర్వతాల మీద పెద్ద ఎత్తున పోరాటం జరిగింది, ప్రభుత్వానికి తగ్గింది. మెయిన్ స్ట్రీమ్ మీడియా కన్నా సోషల్ మీడియాలో వచ్చిన దాని మీద తగ్గింది అనేది జనరల్గా జరిగింది.
నిజం నిజం.
అంటే
సోషల్ మీడియాలో ప్రజలు నించున్నారు, లేకపోతే వాళ్ళు అలా చేస్తూనే ఉంటారు. ఎందుకంటే మేజర్ మీడియాలు అమ్ముకున్న తర్వాత ఇంకేం చేయాలి మనం, ఇంకేం చేయాలి? There are so many youngsters, YouTubers నిజంగా ప్రామాణికంగా పనిచేస్తున్నారు. సోషల్ మీడియాల వల్ల చెడు ఎంత జరిగిందో అంత మంచిది కూడా జరుగుతోంది. They are creating awareness among people. ఆ పోరాటం జరగకపోతే అంటే మళ్ళీ అలాంటి పోరాటాలు గెలిచేటప్పుడు పోరాటానికి ఒక చైతన్యం వస్తుంది కదా.
సార్, చివరిగా శ్రామికోత్సవం గురించి
సరే, టీవీలో పేపర్లో చూసుంటారు, రుషికొండ అని అక్కడ గత ప్రభుత్వం ఒక బిల్డింగ్
ఇది నేను ఏదో హైదరాబాద్ వైజాగ్లో నివాసి అన్నట్టు ఒక్కొక్క రోడ్ ప్రాబ్లం నన్ను అడిగితే ఎలారా? మీరు ఎన్నుకున్న ఒక సర్కారం ఉంది ఇక్కడ, మీ మినిస్టర్లు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్లు, మినిస్టర్లు ఉన్నారు, వాళ్ళని అడగండి.
అంటే వాళ్ళని అడిగినా వాళ్ళకి లేనప్పుడు మీకు అడుగుతున్నారు.
వాళ్ళని అడిగి భలే వాళ్ళే.
రుషికొండలో జగన్ ప్యాలెస్ అని పూర్తిగా రోడ్ రిలీజ్ చేశారు.
ఆ కొన్ని డీటెయిల్స్ అన్ని నాకు తెలీదు, ఇదేదో అడిగి ఎందుకు వచ్చింది
ఈ గవర్నమెంట్ హోటల్కి ఇద్దామని అనుకుంటుంది సార్ ఆ బిల్డింగ్.
అనుకుంటారు. దేశాన్నే ఇస్తున్నారు, ఇంకా హోటల్ ఎందుకు ఇవ్వరు?
సార్, శ్రామికోత్సవం గురించి.
శ్రామికోత్సవం చాలా ఇంపార్టెంట్. ఇలాంటి సభలు ప్రజలు రావాలి, ఎందుకంటే శ్రమికులకు ఉత్సవం, వాళ్ళ సాహిత్యోత్సవం ఇది. బట్ కళల మూలంగా, కళ మన సాహిత్యం మూలంగా కూడా వాళ్ళ ప్రతిరోధాన్ని వాళ్ళు చూపిస్తారు. It's time to celebrate our fight, our ప్రతిరోధం. And ఇలాంటి వాటికి నేను ఎప్పుడూ ఉంటా. I would love to be here and నేను చాలా గర్వంగా ఉంది ఇక్కడ రావడం, వీళ్ళతో కలవడం. ఎందుకంటే నేను చాలా పోరాటాలు ఉన్నప్పుడు వీళ్ళు నా అండగా ఉండరు. అంటే ఒక అందరూ కలుస్తున్నాం. So it is so important and nice. And 2 నెలల ముందే అడిగారు, అప్పుడే నేను ఫ్లైట్ టికెట్ నేనే బుక్ చేసేసుకున్నా. ఎందుకంటే ఆ కష్టం కూడా వాళ్ళకి ఇవ్వకూడదని. నాకు అంత డబ్బు ఉంది, సో అవన్నీ వద్దు నాకు, నేను వస్తాను, మాట్లాడతాను.
సార్, వైద్య విద్య వైద్యం ప్రైవేటులోనే, అంటే ప్రైవేటు భాగస్వామ్యంతోనే నడుస్తుంది.
నాన్న నెక్స్ట్ వేరేదన్నా అడుగుదాం నాన్న.
సార్ ప్రత్యక్ష సార్ సార్
సార్, కార్మిక సంఘాలు 100 ఏళ్ల ఉద్యమ ప్రస్థానాన్ని పూర్తి చేసుకున్నాయి. ఆర్ఎస్ఎస్ కూడా అదే స్థాయిలో ఇప్పుడు పండుగలు చేసుకుంటుంది. ఎలా చూడాల్సింది?
దేవుడు చెడ్డి నుంచి ప్యాంటుకు వచ్చారు వాళ్ళ వాళ్ళు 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 ఎవరు వాళ్ళు నాకు చెప్పరా? వాళ్ళు ఈ దేశం స్వతంత్రానికి ఆ గ్రూప్ నుంచి ఇద్దరు పేరు చెప్పమని చెప్పరా? ఇద్దరు పేరు ఆర్ఎస్ఎస్ నుంచి స్వతంత్ర సంగ్రామంలో మనం దేశానికి స్వతంత్ర దేశం మనదంటారు కదా, ఆ మొత్తం ఆర్ఎస్ఎస్లో ఇద్దరిని చెప్పరా? ఇద్దరు ఒకే వద్దు, ఒక్కరు ఒక ఇద్దరు ఒకరైనా చెప్పమని చెప్పు. లేదు, అదొక సంస్థ కాదు, అది ఈ దేశానికి పట్టిన విషం. మీరు భారతదేశాన్ని ఒక సరోవరం అనుకుంటే బ్రహ్మరాక్షసుడు ఉన్నాడు ఇప్పుడు, ఆడికి 100 ఏళ్ళు అయింది. ఆ సరోవరం మీద ఒక కమలం ఇలా వికసించింది. మీరు ఆ పూతో కొట్లాడుతున్నారు కాదు, మీరు కొట్లాడితే దాని వేరుంది కదా ఆర్ఎస్ఎస్, దాన్ని కొట్లాడాలి. అది కమలము ఆర్ఎస్ఎస్ఏ. ఆ బీజేపీకి అమ్ముకున్న కొన్ని పక్షాలు ఉన్నాయి కదా, అవి కూడా ఆర్ఎస్ఎస్ఏ. బ్రహ్మరాక్షసుడు కనిపించట్లేదు, ఇంకో రూపంలో వస్తున్నాడు. ఆ మూలం మీరు అర్థం చేసుకోవాలి. ఆర్ఎస్ఎస్ అనేది వల్లభాయ్ పటేల్ గారు బ్యాన్ చేశారు. ఈ మహాప్రభు ఆయనదే ఒక 3000 కోట్లతో ఒక తీసి సెల్ఫీ తీసుకుంటాడు. భగత్ సింగ్ ఉండుంటే తనేవాడు, మనవాడు అంటారు వీళ్ళు. So this is how they are doing. అదొక సంస్థ, అదొక ఇది. అవి అంటే ఫుల్ అదే కర్ర పట్టుకుని తిరుగుతుంటారు. అది AK-47 అది ఏ దేశం మీద వెళ్తారు, ఏం చేస్తారు, వాళ్ళ కవాయతులు చూడాలి. ఒక్క లేడీ మెంబర్ ఉన్నారా? అదొక సంస్థ రా అది, ఆడవాళ్ళని గౌరవించే సంస్థ. ఒక్క లేడీ మెంబర్ లేదు. ఉన్నారా ఎవరైనా? అదొక సంస్థ, దాని గురించి మనం మాట్లాడాలి. మనకి కొందరు పిల్లలు ఎంత పెరిగినా బుద్ధి రాదు చూడు, అలాగే 100 అయినా బుద్ధి రాలేదు వాళ్ళకి ఇంకా. కాదు,
సార్ ప్రత్యక్ష రాజకీయాల్లో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేస్తారా?
నేను రాజకీయం ఎవరు చేయాలని చెప్పా ప్రజలు, నేను రాజకీయం చేస్తున్నా, ఓకే, అక్కడ కాదు, జనాల మధ్య నుంచుని ఇంకా చేయాల్సింది మనం అంటున్నాం కదా. వాళ్ళు ఎవరండి? వాళ్ళ సెక్యూరిటీ, వాళ్ళ భోజనం, వాళ్ళ కారు, వాళ్ళ ఆఫీసెస్ మా డబ్బు.
అగ్గి పెట్టి మ్యాచ్ బాక్స్ తీసుకున్న ట్యాక్స్ కట్టి దేశాన్ని నడుపుతున్నాం. మన డబ్బును చూసుకోండి అని చెప్తున్నాం. So being the voice of the people is the right politics and I'm happy with this politics.
Sir, వరుస ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి నక్సల్స్ మీద, వరుసగా చంపుకుంటూ పోతున్నారు. అంటే కొన్ని ఫేక్ ఎన్కౌంటర్స్ కూడా ఉన్నాయనేది ఇప్పుడు అటు వామపక్షాలు కానీ ఇతరులు ఆరోపిస్తున్నటువంటిది. అసలు అంటే కేంద్రం తీసుకున్నటువంటి నిర్ణయం గురించి ఏమనుకోవాలి? మూమెంట్ తగ్గినా కూడా ఈ వరుస హత్యలు, దీని మీద ఏమంటారు?
ఎవడిని ఎన్నుకున్నారో మీరు? హంతకుడిని ఎన్నుకున్నారు. ఆడగది వేట అది, అంతే కదా. చాలా బాధతో చెప్తున్నా ఈ మాట. ఎన్కౌంటర్ ఏంటి? జనజీవన స్రవంతిలో తీసుకురావాలి కానీ పోరాటం ఎందుకు చేస్తున్నారు? మన ప్రజలే కదా, మనోళ్లే కదా. ఏంటి ఈ సమస్యలు అని అడగాలి. ఎన్కౌంటర్ అంటే ఆపరేషన్ సింధూరా ఇది? అలా కాదు కదా, మనోళ్లే కదా. ఎందుకు కోపడ్డావు? ఏంటి నీ బాధ్యత? ఏంటి నీ బాధ? ఏదో కారణం ఉంటుంది కదా. వాళ్ళు టెర్రరిస్టులు కాదు కదా. ఏదో ఒక ఐడియాలజీతో, మీ ఐడియాలజీ కాకపోవచ్చు, మీకు భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కూర్చొని మాట్లాడాలి. ఎన్కౌంటర్లు ఏంటి? అరెస్టులు ఏంటి? గొంతు విప్పితే ఈడీ రేట్లు ఏంటి కదా? అన్యాయం జరుగుతుంది. సింపుల్, బాధతో చెప్తున్నా. చాలు కదా, ఒక నిమిషం.
Thank you.
మీకు ఆకలేస్తుంది కదా, గఫూర్ గారు 2 నిమిషాలు మాట్లాడతారు తర్వాత.
ఈ ఆకలి వేరు.
సిఐటియు అఖిల భారత మహాసభలు ఆంధ్ర రాష్ట్రం విభజన తర్వాత చాలా ఘనంగా ఇక్కడ మనం జరుపుతున్నాము.
బాగుందా?
గతంలో హైదరాబాద్లో జరుపుతున్నాం, ఇతర అనేక చోట్ల జరిగింది, ఆంధ్ర రాష్ట్రం జరగలేదు. అనేక వేల మంది ప్రతినిధులు వస్తున్నారు. అందరూ కూడా కార్మిక సంఘాల్లో ఉండి పనిచేసినటువంటి వాళ్ళు, అనునిత్యం పోరాటాల్లో ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళ అనుభవాలు ఇవన్నీ కూడా విశాఖ వేదికలు ఉంటాయి. కాబట్టి దయచేసి మిమ్మల్ని అప్పీల్ చేసేది ఏంటంటే, ఈ మహాసభను కాస్త కవర్ చేయండి. మహాసభలో మీరు కనుక అటువంటి పోరాటాన్ని రిఫ్లెక్ట్ చేయగలిగితే ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి మీరు చాలా సేవ చేసిన వాళ్ళు అవుతారనేసి మిమ్మల్ని నేను మీడియా వారిని అప్పీల్ చేస్తున్నాను.